నమస్తే, Vindhya_vantalu స్వాగతం అండి. ఈరోజు మష్రూమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, మసాలా సరుకులన్నీ ఇలాగా ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా అంతా తీసుకోవాలండి. మసాలా సరుకులన్నీ లైట్గా వేడి చేసుకుందాం. మసాలా సరుకులన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. మసాలా సరుకులు ఇలా పౌడర్ కొట్టుకున్న తర్వాత అల్లము, వెల్లుల్లిపాయలండి, అలాగే రెండు టమాటాలు, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు. అవి వేపేలోపు ఇప్పుడు మనం రెండు గ్లాసులు బియ్యం కడుక్కొని పెట్టుకోవాలండి పక్కన. బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా పె చేసి పెట్టుకున్న మసాలా ముద్దని వేసుకుందాం. ఈ మసాలా ముద్దని పచ్చివాసన పోయే వరకు వేపుదాం. చూడండి, మసాలా ముద్ద నుంచి నూనె బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ అండి, ఇప్పుడు కొంచెం వేసుకుని తర్వాత రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వేసుకుందాం. పసుపు, రెండు స్పూన్లు కారం, గిలకొట్టి పెట్టుకున్న కొంచెం పెరుగు. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని పోసుకోవాలండి. సరే, బాగా కలపాలి. ఇప్పుడు ఒకటికి రెండు చొప్పున వాటర్ పోసుకోవాలండి. కాకపోతే కుక్కర్ కాబట్టి ఒక గ్లాస్ వాటర్ తగ్గించుకోవాలి. నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఐదు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. రైస్కి సరిపడగా వా సాల్ట్ అండి. ఉప్పు ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. చూసారండి, రెండు విజిల్స్కి బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు గిన్నెలకు సర్వ్ చేసుకుందాం. అండి, ఎంతో రుచికరమైన మష్రూమ్ బిర్యానీ రెడీ అయిందండి. దీన్ని ఉల్లిపాయ, క్యారెట్తో, మష్రూమ్ కర్రీతో, పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.